ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు ఒక విషయాన్ని పంచుకోవాలని మీతో ఆశపడుతున్నాను. ముందుగా ఒక చిన్న చరణం. తోటమాలి యేసు అమితమైన ప్రేమతో, తోటమాలి యేసు అమితమైన ప్రేమతో అడిగెను గడువు ఒక వత్సరము, అడిగెను గడువు ఒక వత్సరము, పాదును త్రవ్వి రాళ్లను ఏరి ఫలించుటకు బహుశ్రమ పాడేను. అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు. మంచిది ప్రియమైన దేవుని వారులారా, ఒక యజమానుడు ఒక అంజూరపు చెట్టుని తన ద్రాక్షవనంలో నాటాడు. అలాగ నాటినప్పుడు అది ఎన్ని రోజులు చూసినా ఆ యొక్క చెట్టు ఫలించటం లేదు. ఒకరోజు దాని విషయమై మరి చింతించిన యజమానుడు ఏం చేశాడంటే ఆ తోటమాలిని పిలిచి, దీనివల్ల ఈ నేల ఎలా అర్థమైపోవాలి, ఇక్కడ ఫలించడం లేదు కదని ఆ నరి ఆ చెట్టును నరికించమని చెబుతాడు. అప్పుడు ఆ తోటమాలి, అయ్యా మరి ఇన్ని రోజులు మనం చూసాం కదా, అయితే ఈ ఒక్కసారి ఈ ఒక్క సంవత్సరం దాన్ని చూద్దాం, ఈసారి ఫలించినా ఫలించినా సరే ఫలించకపోతే ఆ చెట్టుని నరికి వేద్దామని సెలవిచ్చాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆ చెట్టు ఇగో నువ్వు నేను లోకంలో, ఆ తోటమాలి ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆ యజమానుడు తండ్రి అయిన దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుడు మనల్ని నాటించాడు ప్రత్యేకపరుచుకుని. దేవుని కొరకు ఫలించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ఎంతో శ్రమపడ్డాడు, ఎంతో ప్రాణత్యాగం చేశాడు, శ్రమలు అనిపించాడు, కష్టాలు అనిపించాడు. ఎందుకో తెలుసా? నీవు నేను ఫలించాలని. ప్రియదేవుని బిడ్డ, ఫలించకపోతే ఫలించని ప్రతి తీగను నరికివేసి అగ్నిలో అగ్నితో కాల్చివేయమని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఈ భూమి మీద మనం ఫలించకపోతే ఒకరోజు నీవు నేను కూడా ఇగో ఆరని అగ్ని, తీరని బాధ అనుభవించవలసి వస్తుంది. ప్రియదేవుని బిడ్డల, ఆలోచించండి. ఇగో నువ్వు ఫలించి పరలోకాన్ని పొందుకుంటావు, ఇదిగో నటించి నరకాన్ని పొందుకుంటావో నీ ఇష్టం. ఒకరోజు ఆకలితో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్తే అది పచ్చని ఆకులతో కనపడుతుంది. నిజమే, పచ్చని ఆకులతో ఉన్న ప్రతి చెట్టు దగ్గర ఫలాలు ఉంటాయని మనం ఆశిస్తాం. కానీ ఆ చెట్టు ఆకులతోటే ఉంది కానీ ఫలాలు లేవు. ఫలాలు లేని ఆ చెట్టుని యేసుక్రీస్తు ప్రభు శపించాడు. ఈరోజు భూమి మీద నువ్వు కూడా నేను కూడా మనం ఫలించకపోతే ఆ ప్రభువు ద్వారా మనం శపించబడిన వారముగా ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా మనం ఫలిస్తే పరలోకాన్ని పొందుకుంటాం. ఇగో ఫలించినట్టు ఆ చెట్టులాగా ఈ లోకంలో నటిస్తే నరకాన్ని మనం పొందుకుంటాం. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుల, దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.